నమస్కారం అండి. నా పేరు చింతకాయల ముత్యాలు. నేను మత్స్యకార నాయకుడిని. 2012 సంవత్సరంలో మత్స్యకారులంతా ఫార్మాసిటీ వ్యర్థ జలాలన్నీ కూడా ముత్యాలంపాలెం సముద్రంలో కలిసిపోయి మత్స్య సంపద నశించిపోయి చేపల వేట లేక మత్స్యకారులు ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి ఈ ఫార్మాసిటీ పొల్యూషన్ మీద ఫార్మా సిటీ గేటు వద్ద 2012లో పెద్ద ఎత్తున సుమారు 10,000 మంది మత్స్యకారులతో ధర్నా మరియు ఆమరణ నిరాహార దీక్ష చేసిన సందర్భంలో అప్పుడు జిల్లా కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఫార్మా కంపెనీలు అలాగే రామ్కే యాజమాన్యం ముత్యాలంపాలెం మత్స్యకారులకి ఎవరైతే ఫార్మా వ్యర్థ జలాల వల్ల నష్టపోయిన మత్స్యకారులు ఉన్నారో వాళ్ళకి 500 మందికి మేము ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని అగ్రిమెంట్ కూడా ఇచ్చున్నారు వ్రాతపూర్వకంగా. ఆ జాయింట్ కలెక్టర్ గారి చేతుల మీదుగా అప్పుడున్న నాయకులు చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. అది ఇచ్చి 12 సంవత్సరాలు కావస్తున్నా కూడా వారి మత్స్యకారులకు ఎటువంటి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించకుండా చేస్తే మేము 2023లో నేను మళ్ళీ సర్పంచ్గా హైకోర్టును ఆశ్రయిస్తే హైకోర్టు వారు నెల రోజుల్లోగా మీరు ఏదైతే మత్స్యకారులకి అగ్రిమెంట్ చేశారో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని అవన్నీ కూడా నెల రోజుల్లోగా ఉద్యోగ నియామక ప్రక్రియ మొదలెట్టమని హైకోర్టు వారు ఆదేశించిన ఫార్మా యాజమాన్యాలు కానీ రామ్కే కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేనందున ఈ మధ్య మా ప్రీతమ పెందుర్తి శాసనసభ్యులు శ్రీ పంచకర్ల రమేష్ బాబు గారు మన పల్లికి మన ఎమ్మెల్యే కార్యక్రమంలో ముత్యాలంపాలెం రావడం జరిగింది. ముత్యాలంపాలెం మత్స్యకారులంతా ముక్త కంఠంతో ఎమ్మెల్యే గారికి ఇలా రామ్కీ మీద అలాగే ఫార్మా కంపెనీల మీద వాళ్ళు ఇచ్చినటువంటి మోసం మీద ఫిర్యాదు చేయడం జరిగింది. అయ్యా, మాకు పలానా టైంలో అగ్రిమెంట్ చేశారు, మాకు ఇస్తాను ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించలేదంటే ఎమ్మెల్యే గారు వారం రోజుల్లోగా మీరు ఏదైతే అగ్రిమెంట్ ఇచ్చారో దాన్ని పర్యవసానంగా వారం రోజుల్లోగా మత్స్యకారులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించండి, లేదంటే మత్స్యకారులు చేసే ఏ పోరాటానికైనా తమ సంపూర్ణ మద్దతు ఉంటుందని తెలియజేశారు. చాలా సంతోషం.